Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు చికెన్ బిర్యానీ అయితే సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా అయితే ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో తగినంత, మీరు ఎంత క్వాంటిటీ chicken తీసుకుంటే దానికి తగినంత వేసుకోండి. నేను కొంచెం సాల్ట్, పసుపు, ధనియాల పౌడర్, ఒక రెడ్ చిల్లీ పౌడర్ వేసిన. ఇందులోనే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న మిర్చీలు. నేను నింబు వేస్తున్నాను, ఒక 2 నింబూస్ పిండిన. మీకు పెరుగు వేసుకోవాలనుకుంటే నింబుని తీసేసి నింబు ప్లేస్లో పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇంకా జీలకర్ర పౌడర్, గరం మసాలా కొంచెం, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. ఇంకా ముక్కలుగా కొంచెం ఎల్లిగడ్డలని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా వేసేసుకోండి. ఇట్లా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని నీట్గా కడుక్కున్న chicken ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక 2-3 అవర్స్ మ్యారినేట్ చేసుకోండి. ఎంతసేపు నానితే అంత మంచిగా ఉంటుంది chicken ఫ్లేవర్. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని నానబెట్టేసుకోండి ఒక 2-3 అవర్స్. మీకు టైం లేదనుకుంటే అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. ఇలా అన్నీ ఒక్కసారి వేసేసుకొని నానబెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది చికెన్ బిర్యానీ. నెక్స్ట్ ఇలా బౌన్లో చికెన్ బిర్యానీ చేసే బౌన్లో డైరెక్ట్గా ఇలా పెట్టేసుకొని దీనిపైనుంచి నేను ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసినాను. అది మెల్లగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే అదే మగ్గుతుంది. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ని కడుక్కొని పెట్టుకుందాం. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి. నీళ్ళన్నీ కొంచెం అయిపోతున్నాయి అనగా లో ఫ్లేమ్లో పెట్టేసి అట్లనే ఉంచితే మగ్గుతుంది అది. నెక్స్ట్ మనం కొలతతో బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం. బాస్మతి రైస్ని మంచిగా నీట్గా కడుక్కొని ఇలా నేను చూపించిన 3 వేళ్ళ మందం అయితే వాటర్ పెట్టుకుంటే మనకు మెజరింగ్కి సరిపోతుంది. ఆ వాటర్ని మంచిగా chicken కుక్ అయిన తర్వాత ఈ వాటర్ని ఇందులో వేసేసుకొని ఇంకా ఈ వాటర్ మొత్తం ఉడికి బాయిల్ అయిన తర్వాత ఆ బియ్యం అనేది ఇందులో వేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. ఇది biriani మసాలా, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, ఏదైనా ఫ్లేవర్ బాగానే ఉంటుంది. Biriani మసాలా, chicken biryani మసాలా అని దొరుకుతుంది. అది వేసుకొని మళ్ళీ మీకు తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. చూసుకొని మంచిగా కలుపుకొని ఇది మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇందులో రైస్ వేద్దాం. ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ ఇందులో వేసేద్దాం. ఇదైతే నేను అట్లీస్ట్ 5 మెంబర్స్ సరిపడా చేస్తున్నాను. ఇలా మంచిగా మిక్స్ ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ కలిపి మళ్ళీ మెల్లిమెల్లిగా కలుపుతూ ఉంటే చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్లో మళ్ళీ దగ్గర వచ్చేసింది చూడండి. మళ్ళీ కలుపుకొని లాస్ట్గా ఫైనల్గా పుదీనా వేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూడండి పుదీనా కూడా మంచిగా అయిపోయింది. ఇలా మంచిగా తొందరగా అయిపోయింది కదా. మనకు ఈ ప్రాసెస్ ఒక చేసేటప్పుడు అయితే ఒక 10 మినిట్స్ కూడా పట్టదు, ఎందుకంటే chicken నానడమే కొంచెం టైం పడుతుంది, కానీ చేయడం చాలా ఈజీ. చూసారు కదా ఫ్రెండ్స్, చేయడం చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. అన్నం కూడా చాలా విడిగా వచ్చింది, ముక్క కూడా చాలా బాగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.